దశావతారాల లోపల మొట్టమొదటి అవతారం చాపావతారం. కలియుగం ప్రారంభమైనాక గుహలో వెలవలసిందిగా సప్తఋషుల కోరిక మేరకు తాను వచ్చి గుహలో వెలవడం జరిగింది.
ఇక్కడ చూడొచ్చు, ఇదే ఆనాడు శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం నెత్తి సోమకాసురుడు అనే రాక్షసుని సంహరించినటువంటి ప్రాంతము.
నమో నారాయణాయ. రాయిని మాత్రం కంటే దేవుడు కనరాడు, దేవుని మాత్రం కంటే దేహం కనరాదు.
నేను గర్భాలయం వెనుక ప్రాంతంలో ఉండడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ గుట్టల మధ్యనే స్వామివారు అయితే వెలిసినారు.
రాయిని మాత్రం కంటే దేవుడు కనరాడు, దేవుని మాత్రం.
అందరికీ నమస్కారం, welcome to Mana Telugu Vihari. Friends, ఈ వీడియోలో మీ అందరికీ ఈ భారతదేశంలోనే ఎక్కడా లేనటువంటి, ఎక్కడా దర్శనం ఇవ్వనటువంటి ఒక అద్భుతమైనటువంటి, ఒక అరుదైనటువంటి ఆలయాన్ని అయితే చూపించబోతున్నాను. అది వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలోని కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి కొత్తగట్టు గ్రామంలో ఉన్న మత్స్యగిరీంద్ర స్వామి ఆలయము. ఫ్రెండ్స్, ఈ ఆలయంలోన సాక్షాత్తు శ్రీ మహావిష్ణు అవతారమైనటువంటి మత్స్యావతారం అయితే భక్తులకు దర్శనం ఇస్తూ ఉంటుంది. అంటే చాప రూపంలోన శ్రీ మహావిష్ణువు ఈ ఆలయంలో మాత్రమే భక్తులందరికీ దర్శనం ఇస్తూ ఉంటారు. మనం సాధారణంగా శ్రీ మహావిష్ణువు అవతారాలు అనేసరికి నరసింహస్వామి ఆలయాలకు వెళ్తూ ఉంటాం, రాముని యొక్క ఆలయాలకు వెళ్తూ ఉంటాం, అలాగే కృష్ణుని యొక్క ఆలయాలకు అయితే వెళ్తూ ఉంటాము. కానీ ఎక్కడా కూడా మనమైతే మత్స్య రూపం అంటే చాప రూపంలో దర్శనం ఇచ్చేటువంటి శ్రీ మహావిష్ణువు ఆలయం అయితే ఎక్కడ చూసి ఉండం, విని ఉండము. అయితే ఈ వీడియోలో మీ అందరికీ చాప రూపంలో దర్శనం ఇచ్చే శ్రీ మహావిష్ణువు ఆలయం ఏ విధంగా ఉంటుంది, ఆ ఆలయానికి ఉన్నటువంటి ప్రత్యేక చరిత్ర ఏందన్న విషయాల గురించి అయితే మీ అందరికీ చూపించబోతున్నాను. ఆనాడు శ్రీ మహావిష్ణువు చాప రూపంలో రాక్షసుని చంపినటువంటి ప్రాంతం కూడా ఉంటుంది. ఆ ప్రాంతాన్ని కూడా చూపిస్తాను. ఈ ఆలయానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క విషయాన్ని అయితే ఒక్కొక్కటిగా మాట్లాడుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది.
ఫ్రెండ్స్, ఈ కొత్తగట్టు మత్స్యగిరీంద్ర స్వామి ఆలయం కరీంనగర్ సిటీ నుండి దాదాపు ముప్పై కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. అలాగే వరంగల్ నుండి దాదాపు యాభై కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. కరీంనగర్ నుండి వరంగల్ వస్తున్న హైవే ఆనుకొని కొండ మీద కనిపిస్తూ ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు మీరు, ప్రజెంట్ అయితే నేను కొత్తగట్టు మత్స్యగిరీంద్ర స్వామి ఆలయం దగ్గర అయితే ఉండడం జరిగింది. ఈ ఆలయం ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక కొండ మీద అయితే భక్తులందరికీ దర్శనం ఇస్తూ ఉంటుంది. ఈ కొండ మీదకి చేరుకోవాలంటే ఆ కొండనే మలిచి మెట్లుగా చేసినటువంటి ఆ మెట్ల సౌకర్యం అయితే ఒకటి ఉంది. అలాగే ఘాట్ రోడ్ సౌకర్యం, అంటే ఘాట్ రోడ్ మీద వెహికల్లలో కొండ మీదకి రావడానికి అయితే వీలు ఉంటుంది. ఇక మనం ఇక్కడ నుండి ఆలయం లోపలికి, అక్కడ కనిపిస్తున్నటువంటి ఆలయం లోపలికి వెళ్ళి అసలు ఆలయం ఏ విధంగా ఉంటుంది, స్వామివారి భక్తులకు ఏ విధంగా దర్శనం ఇస్తూ ఉన్నారు, అలాగే ఆలయం యొక్క పూర్తి ప్రత్యేకత గురించి అయితే తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా ముందుకైతే వెళ్ళిపోదాం రండి.
ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు మీరు ఆలయ ఆవరణం ఏ విధంగా ఉంది అనేది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఆలయాన్ని దాదాపు కొన్ని వందల సంవత్సరాల క్రితం అంటే కాకతీయ రాజుల కాలంలో నిర్మించినట్లుగా చెబుతూ ఉంటారు. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఆలయ నిర్మాణం అనేది కొన్ని వందల సంవత్సరాల క్రితం నాటిది. అయితే ఈ ఆలయానికి ఉన్నటువంటి చరిత్ర, ఈ ఆలయానికి ఉన్నటువంటి స్థల పురాణం దాదాపు కొన్ని యుగాల క్రిందట జరిగినట్లుగా చెబుతూ ఉన్నారు. ఫ్రెండ్స్, ధర్మాన్ని రక్షించడానికి శ్రీ మహావిష్ణువు ప్రతి యుగంలోన ఏదో ఒక అవతారాన్ని తీసుకొని ఈ భూమి మీదకి వచ్చి ధర్మాన్ని రక్షిస్తూ ఉంటాడని మన అందరికీ తెలిసిన విషయమే, మన పురాణాలలో వింటూనే ఉన్నాము. అయితే శ్రీ మహావిష్ణువు ఈ భూమి మీద ధర్మాన్ని రక్షించడానికి మొదటగా తీసుకున్న అవతారమే మత్స్య అవతారము. అంటే చేప రూపాన్ని ధరించి శ్రీ మహావిష్ణువు ఆ అవతారంలోన ధర్మాన్ని రక్షిస్తాడు. అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటంటే శ్రీ మహావిష్ణువు చేప అవతారాన్ని తీసుకొని ఈ ప్రాంతానికి చేరుకొని ఇక్కడే వేదాలను రక్షించినాడని, ఆ తర్వాత ఇక్కడే స్వయంభుగా వెలిసినాడని అయితే చెబుతూ ఉన్నారు. ఇప్పటికీ గర్భాలయంలోన స్వామివారు చేప రూపంలోనే భక్తులకు దర్శనమిస్తూ ఉండడం ఇక్కడి ప్రత్యేకత. ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు మీరు ఆలయ నిర్మాణ శైలి ఏ విధంగా ఉందనేది. కాకతీయుల కాలం నాటి ఆలయంగా చెబుతూ ఉన్నారు. ఇక్కడ గమనించినట్లయితే ప్రధాన గర్భాలయానికి ఎదురుగా ఒక రంగమండపం అయితే కనిపిస్తూ ఉంది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఇది పక్కాగా కాకతీయుల కాలం నాటిదని. ఇక ఇక్కడ నుండి కొద్దిగా ముందుకు వెళ్ళినట్లయితే గర్భాలయం లోపలికి అయితే వెళ్ళిపోతాము. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే గర్భాలయం అనేది ఒక కొండ సొరికలాగా అయితే కనిపిస్తూ ఉంటుంది. ఆ కొండ సొరికలోనే స్వామివారు అయితే భక్తులకు దర్శనం ఇస్తూ ఉంటారు. ఇక్కడ మీరు గమనించినట్లయితే గర్భాలయంలోన విగ్రహ రూపంలో స్వామివారు అయితే భక్తులకు దర్శనం ఇస్తూ ఉన్నారు. అయితే ఈ విగ్రహాల వెనుక భాగంలోనే కొండ సొరికలోన స్వామివారు స్వయంభుగా మత్స్య రూపంలో అంటే చేప రూపంలో వెలిసినటువంటి స్వరూపం స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు మీరు స్పష్టంగా కొండ మీది భాగంలో, ఈ కొండ సొరికలో మీది భాగంలో చూసినట్లయితే చేప రూపంలోన మత్స్యగిరీంద్ర స్వామి వారి యొక్క స్వరూపం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. స్వామి వెలిసినటువంటి కింది భాగంలో అద్దంలో చూసినట్లయితే ఇంకా స్పష్టంగా కనిపిస్తూ ఉంది.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. దశావతారాల లోపల మొట్టమొదటి అవతారం చాపావతారం. సోమకాసురుడు అనేటువంటి రాక్షసుడు వేదాలను అపహరించి మొత్తం ఈ పృథ్వీ భూమండలం మొత్తం సముద్రమయమైన తరుణంలో ఈ కొండ కూడా సముద్రంలో ఒక భాగం. అక్కడ గుహ ఉంది ఒకటి కోనేరులో. ఆ గుహ లోపల సోమకాసురుడు అనేటువంటి రాక్షసుడు దాగి వేదాలను అభ్యసించుతున్నటువంటి తరుణంలో మత్స్యావతారంలో ఉన్నటువంటి శ్రీమన్నారాయణమూర్తి అది గ్రహించి సుమకాసురుడితో యుద్ధం చేసి ఆ వేదాలను సంరక్షించి బ్రహ్మకు ఆ కులం దగ్గరనే ఇచ్చినాడనేటువంటిది ఈ యొక్క స్థల పురాణం. అట్లాగే ఋషుల కోరిక మేరకు కలియుగం ప్రారంభమైనాక తాను చాపావతారంగానే గుహలో వెలవలసిందిగా సప్తఋషుల కోరిక మేరకు తాను వచ్చి గుహలో వెలవడం జరిగింది. అప్పటి నుండి శేషం వంశస్థులు మత్స్యగిరీంద్ర స్వామి ఆలయానికి ప్రతినిత్యం పూజలు, సేవలు, కైంకర్యాలు చేస్తూ వస్తున్నటువంటి తరుణం. కొన్ని రోజుల తర్వాత పక్కనే ఉన్నటువంటి మునుల గుట్టుంది. ఆ మునుల గుట్టకు నారసింహస్వామి అక్కడ వెలవడం జరిగింది. అయితే మా వంశస్థులు అటగొలు ఇటగొలు చెరొక గుట్టకు వెళ్ళి నిత్యం సేవా కైంకర్యాలు చేస్తున్నటువంటి తరుణంలో మిట్ట మధ్యాహ్నం ఎండాకాలంలో ఆ గుట్ట ఎక్కుతూ చెరో గుట్ట మీద ఉంటే మేము సేవ చేయలేం కదా స్వామి, ఇద్దరు ఒక గుట్ట మీద వెలిస్తే బాగుంటుంది కదా అని చెప్పానని ఈ అర్చకులు అనుకున్న తరుణంలో ఈ Mathsyagiri స్వామి ఆ కొండకు వెళ్ళి నారసింహస్వామి క్షేత్రపాలకునిగా ఉందిరా అని తీసుకుని రావడం జరిగింది. ఈ స్వామి క్షేత్రపాలకునిగా ఉన్నన్ని రోజులు ఇక్కడ భూతగ్రహ దోషాలు, ఇతరత్ర ఏ దోషాలున్నా ఆ స్వామి నివారణ చేయడం జరుగుతుంది. అట్లాగే ప్రతి సంవత్సరం మాఘశుద్ధ సప్తమి నుంచి మాఘ బహుళ సప్తమి వరకు స్వామివారి యొక్క జాతర విశేషాలు పాంచాన్నికం జరుగుతుంది. పాంచరాత్ర ఆగమం ప్రకారంగా ఈ ఐదు రోజులు స్వామివారి యొక్క మహద్వైభవంగా కళ్యాణం, నాగబలి, పుష్పయాగం, సప్తవర్ణాలు, ఏకాంత సేవ చేసుకోవడం జరుగుతుంది. మరియు ఈ స్వామివారికి సంతానం లేనటువంటి వారు ఎవరైనా ఉండేదుంటే వారికి సంతానాన్ని ప్రసాదించేటువంటి పరిస్థితి. అంటే అరవై ఏళ్ళకు వచ్చినటువంటి వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి పూలదండ వేసుకుంటే కూడా సంతానం అవుతుంది. ఆ కులం లోపల స్నానం చేసినటువంటి వారికి చర్మ వ్యాధులు ఏదైనా ఉండేది ఉంటే ఆ చర్మ వ్యాధులు కూడా నశిస్తున్నాయి.
ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఆలయ అర్చకులు చెప్పినట్లుగా ఈ ఆలయానికి వచ్చే భక్తులు ఏదైనా గ్రహ బాధలు లేక సంతాన సమస్యలతో బాధపడుతున్న వారు మత్స్యగిరీంద్ర స్వామి వారిని దర్శించుకున్నట్లయితే వారి కోరిన కోరికలు నెరవేరుతాయని అయితే ఇక్కడికి వచ్చే భక్తుల యొక్క ప్రధాన నమ్మకము. ఇక ఇక్కడైతే చూడొచ్చు మనం ఈ ఆలయానికి క్షేత్రపాలకుడిగా ఉన్నటువంటి నరసింహస్వామి వారి యొక్క స్వరూపాన్ని. ప్రధాన గర్భాలయంలోన శ్రీ మహావిష్ణు స్వరూపమే, అలాగే క్షేత్రపాలకుడిగా ఉన్నటువంటిది కూడా శ్రీ మహావిష్ణు స్వరూపమే. రెండు విష్ణు స్వరూపాలే ఈ ఆలయంలో ఉండడం అనేది ఈ ఆలయానికి ఉన్నటువంటి మరో ప్రత్యేకత.
ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు మీరు, ప్రజెంట్ అయితే నేను గర్భాలయం వెనుక ప్రాంతంలో ఉండడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ గుట్టల మధ్యనే స్వామివారు అయితే వెలిసినారు. మత్స్య రూపంలో ఎక్కడా ఈ భారతదేశంలోనే ఎక్కడా లేని విధంగా ఈ మహావిష్ణువు మత్స్య రూపంలో అయితే ఇక్కడ దర్శనం ఇస్తూ ఉంటారు. గర్భాలయంలో ఇంతవరకు మనం చూసి ఉన్నాము. ఇక ముఖ్యంగా ఈ ఆలయ స్థల పురాణం అంటే ఆలయ స్థల పురాణంలో ఇంకో ముఖ్య చరిత్ర ఏమిటంటే కాకతీయ రాజుల కాలంలో ఆలయం అయితే పూర్తిగా నిర్మించబడిందని అయితే చెబుతూ ఉన్నారు. రాజుల కాలం అనేది అంతమవుతున్న సమయంలోనే ఈ ఆలయం చిట్ట చివరి ఆలయం అని కూడా చెబుతూ ఉన్నారు. కాకతీయులు నిర్మించినటువంటి చిట్ట చివరి ఆలయం అని కూడా చెబుతూ ఉన్నారు. ఈ విధంగా ఈ ఆలయానికి అయితే స్థల పురాణం అయితే ఉంది. ఇక లేట్ చేయకుండా మనము ఈ ఆలయానికి ఎదురుగా అంటే ఆనాడు వేదాలను రక్షించినటువంటి చోటు నీటి కోనేరు ఉన్నటువంటి ప్రాంతానికి అయితే వెళ్ళిపోదాము. అక్కడే శ్రీ మహావిష్ణువు మత్స్య రూపంలో మొదటగా వెలిసింది, వేదాలను రక్షించింది కూడా. ఇక లేట్ చేయకుండా నీటి కోనేరు దగ్గరికి అయితే వెళ్తాను. మీ అందరికీ అక్కడ ఏ విధంగా ఉందనేది చూపిస్తాను. ఇక ముందుకైతే వెళ్ళిపోదాం రండి.
ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే నేను ఆలయానికి ఎదురుగా ఉన్నటువంటి నీటి గుండం ఉన్నటువంటి ప్రాంతం దగ్గరికి అయితే రావడం జరిగింది. వచ్చేసి ఆలయానికి అక్కడ చూడొచ్చు మీరు, ఆలయం అనేది ఇక్కడ నుండి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఆలయానికి ఎదురుగానే ఈ నీటి గుండం అనేది కనిపిస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ ఆలయంలో ఉన్న ప్రధాన ప్రత్యేకత వచ్చేసి ఈ నీటి గుండమే. ఆనాడు అంటే దాదాపు కొన్ని యుగాల క్రిందట యోగ నిద్రలో ఉన్నటువంటి బ్రహ్మదేవుని నుండి సోమకాసురుడు అనే రాక్షసుడు వేదాలను దొంగిలించి ఈ నీటి గుండంలోనే దాచుకొని ఈ నీటి గుండంలోనే దాక్కొని వేదాలను అధ్యయనం చేస్తూ ఉన్నాడట. అదే సమయంలోన మత్స్యావతారంలో శ్రీ మహావిష్ణువు ఆ వేదాలను రక్షించడానికి ఇక్కడికి చేరుకొని ఈ నీటి గుండంలోనే ఆ సోమకాసురుడు అనే రాక్షసుడిని సంహరించి వేదాలను రక్షించి బ్రహ్మదేవునికి ఇక్కడే ఇచ్చినాడట. అంతటి ప్రత్యేకత, అంతటి గొప్ప చరిత్ర, అంత పవిత్రత కలిగినటువంటి నీటి గుండము ఇక్కడైతే చూడొచ్చు మీరు. ఈ విధంగా అయితే కనిపిస్తూ ఉంటుంది. నీటి గుండం చాలా లోతుగా ఉందనైతే ఇక్కడైతే హెచ్చరిస్తున్నారు. ఆలయం వారైతే ఇక్కడ ఒక బోర్డును అయితే పెట్టినారు. ఈ కంచెను దాటైతే మనం లోపలికి అయితే వెళ్ళడానికి వీలు లేదు. ఇక్కడ చూడొచ్చు మీరు ఏ విధంగా ఉందనేది.
ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చే భక్తులంతా వాటర్ బాటిళ్లలో ఇక్కడ కనిపిస్తున్న నీటిని కొద్దిగా పట్టుకెళ్తూ ఉంటారట. ఇక్కడ నుండి ఈ నీటిని పట్టుకెళ్లి తమ ఇండ్లలో అలాగే పంట పొలాలలో చల్లుకున్నట్లయితే అంతా మంచి జరుగుతుందని ఇక్కడికి వచ్చే భక్తుల యొక్క ప్రధాన నమ్మకము. ఇది ఫ్రెండ్స్ మత్స్యావతారంలో స్వయంభుగా వెలిసినటువంటి శ్రీ మహావిష్ణువు ఉన్నటువంటి ఆలయ ప్రత్యేకత. ఇప్పటి వరకు చూసిన వీడియో అంతా నచ్చింది అనుకుంటున్నాను. వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.